Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం బొమ్మరాజుపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మరియు వినుకొండ మాజీ M L A G D C C bank chairman Makkena Mallikarjunarao, మండల టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సర కాలంలో చేసినటువంటి మంచి పనుల్ని చెప్పేదానికి ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెప్పమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున మన గౌరవ చీఫ్ విప్, మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గం మొత్తం కూడా అన్ని గ్రామాలు తిరుగుతూ అందరు ప్రజలు కలుస్తూ చేసినటువంటి మంచి పనుల్ని మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇప్పుడు దాకా పెద్దలందరూ చెప్పారు, మరి అన్ని కూడా చెప్పడం కాదు కానీ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఒకటే సందర్భంగా ఇందాక రామయ్య గారు చెప్తుంటే ఎక్కడన్నా కూర్చున్నప్పుడు ఇట్లా చెట్ల కింద కానీ రచ్చబండ కింద కానీ ఎక్కడన్నా గుడి దగ్గర కూర్చున్నప్పుడు సంవత్సరం అయింది ఏం చేశారా అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. పాపం మనం తెలుగుదేశం కార్యకర్తలు కానీ నోట్లుగా ఉన్న ప్రజలు కూడా వారు దాన్ని గమనిస్తూ మౌనం కొంటున్నారు అక్కడక్కడ. దానికి మనం ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనం చేసిన పనులు కనపడతా ఉన్నాయి. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇచ్చాం, ఇది అందరికీ తెలిసింది. ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై తారీఖున ఇస్తున్నమాట వాస్తవా కాదా, ఇది చెప్పాలా. గ్యాస్ సిలిండర్లు ఆడవారందరికీ కూడా రెండు విడతలు పడ్డాయి, రెండు సిలిండర్లు వచ్చే మూడో సిలిండర్ కూడా వస్తుంది, ఇది వాస్తవా కాదా. తల్లికి వందనం ఇది అందరికీ తెలుసు. ఇంతకుముందు ఒకరికి ఇస్తే ఈ రోజున ముగ్గురున్నా నలుగురున్నా అందరికి కూడా పదిహేను వేల కాడికి ఇస్తున్నాం. ఆరుగురున్నా ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇస్తున్నమాట వాస్తవం కాదా. అదే విధంగా మహిళలకి బస్సు రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఫ్రీ. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో మరి ఈ రోజున రైతులకు సంబంధించినటువంటి రైతన్న కార్యక్రమాన్ని కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని మూడు విడతల్లో చేయబోతున్నాం. ఇది వాస్తవం కాదా? ఇవన్నీ ఇట్లా చెప్తా పోవాలా. ఇట్లా చెప్తా పోయినప్పుడు నిజమే కదా నిజమే కదా అంటారు. అదే విధంగా రాజధాని నిర్మాణం జరుగుతుంది, అందరు కళ్ళ కనపడుతున్నారు, వాట్సాప్ లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం. యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈ రోజున నిర్మాణం పూర్తి చేస్తున్నారు. అది పూర్తి అయితే బ్రహ్మాండంగా మన పిల్లలందరూ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి బ్రహ్మాండంగా పనులు కూడా జరుగుతాయి. ఇది చెప్పండి. అదే విధంగా పోలవరం గతంలో అది మూల పెడితే దాన్ని ఈ రోజున పదిహేను వేల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పూర్తి చేస్తా ఉన్నారు. ఆ వాస్తవాన్ని చెప్పండి. దాంతో పాటు భవిష్యత్తుకి బనకచర్ల ఈ రోజున మన అదృష్టం మన జీవి ఆంజనేయులు గారు మూడోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత కేబినెట్ హోదాలో ఉండి ఈ రోజున మన నియోజకవర్గంలో కూడా ఏ కార్యక్రమం వచ్చినా బనకచర్ల కూడా సమస్య సంబంధించి కూడా ఆయన హయాంలో పూర్తి చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి పనులు చేస్తా ఉన్నారు. ఇవన్నీ మంచి పనులు.
ఈ పనులన్నీ కనుక మనం చెప్పినట్లయితే నిజమే కదా అంటారు. ఇంకా ఉన్నాయి చేయాల్సిన పనులు, అవన్నీ ఎమ్మెల్యే గారు చెబుతారు. తప్పనిసరిగా అందరికీ రేషన్ కార్డులు వస్తాయి, ఇల్లు వస్తాయి, రోడ్లు వస్తాయి, అన్నీ వస్తాయా. నాలుగు సంవత్సరాల కాలంలో, ఒక్క సంవత్సర కాలంలో ఇన్ని పనులు చేశారు. ఈ నియోజకవర్గంలో నిన్ననే కొండ పండగ అయింది. ఒక్కసారి కొండ ఎక్కినటువంటి చూసింటారు కదా, తారు రోడ్డు వేసేదానికి ఎంత బ్రహ్మాండంగా బస్సులు ఎక్కాయి. దాని గురించి కూడా మొన్నటిదాకా చెబుతున్నారు, కొండ ఏమైంది కొండ ఏమైంది. నిన్న ఎక్కి చూస్తే అర్థమైంది కొండ ఏమైంది అని. అక్కడ కూడా బ్రహ్మాండంగా గుడి కట్టేదానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. రెండు వందల పది కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి వినుకొండ మున్సిపాలిటీకి, జీవోతో సహా. ఎన్ని మంచి పనులు, ఒక్క సంవత్సర కాలంలో ఇన్ని పనులు వచ్చినాయి, ఇన్ని పనులు చేశాం. ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది, అన్ని కార్యక్రమాలు చేస్తాం. ముఖ్యమంత్రి గారు అహర్నిశలు పనిచేస్తున్నారు. మన అదృష్టం ఏంటంటే ఎన్నికల ముందు చెప్పినట్టు మంచి వ్యక్తులను ఎన్నుకున్నాం. జీవి ఆంజనేయులు గారు సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు గారు బ్రహ్మాండంగా మంచి వ్యక్తి. కేంద్రంలో ఈరోజు ప్రధానమంత్రితో మాట్లాడేటటువంటి చక్కటి